Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో class ninth class, tenth class, semi eighth class semester one, semester two, అలాగే నైన్త్ క్లాస్ అండ్ ఉపవాచకం, టెన్త్ క్లాస్ అలాగే ఉపవాచకం, వీటన్నిటి గురించి కూడా పాఠము, ప్రక్రియలు, ఇతివృత్తాలు, కవి లేదా కవు పరిచయాలు, వాటన్నిటి గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాము. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ ఫోర్ క్లాసెస్ కూడా ఒక వీడియోలో చేశాను. Fifth, sixth, seventh semester one, semester two ఇవి ఈ మూడు కూడా ఒక వీడియోలో చేశాను. Eighth semester one, semester two, ninth, tenth ఇవి ఇవి ఒక వీడియోలో చేస్తున్నాను. సో ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ఎవరైనా చూసేయండి ఇంకా త్వరగా. అండ్ అలాగే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఈ ఒక్క సబ్జెక్ట్ మాత్రమే కాకుండా అన్ని సబ్జెక్ట్స్ నుంచి కూడా క్విక్ రివిజన్ క్లాసెస్ ఇదే విధంగా మీ అందరికీ ఎగ్జామ్కి వెళ్లే ముందు అన్నీ కూడా క్లియర్ చేసేసి ఇవ్వాలని అనుకుంటున్నాను. సో మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే నేను అంత త్వరగా అయితే వీడియోస్ చేస్తాను. సో ప్రాబ్లం అయితే లేదు. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం లేట్ అయ్యింది మీకు వీడియోస్ చేయడం అనేది, బట్ ప్రాబ్లం అయితే లేదండి. మీరు రోజు ఫాలో అవుతూ ఉండండి, మీకు వీడియోస్ కొత్తవి అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ అయితే మనం చూసుకుందాము. ఎయిత్ క్లాస్ తెలుగు వాచకం సెమిస్టర్ వన్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసరికి సంసిద్ధత కార్యక్రమం ఆంధ్ర వైభవం. ఆంధ్ర వైభవం పాఠం అండి. ప్రక్రియ వచ్చేసరికి గేయము, ఇతివృత్తం రాష్ట్రకీర్తి, కవి కొండేపూడి లక్ష్మీనారాయణ. సంసిద్ధత కార్యక్రమం పాఠం ఏంటి? ఆంధ్ర వైభవం, ప్రక్రియ గేయం, ఇతివృత్తం రాష్ట్రకీర్తి, కవి కొండేపూడి లక్ష్మీనారాయణ. సెకండ్ వన్ సంసిద్ధత కార్యక్రమంలో సెకండ్ వన్ మాతృభూమి, ప్రక్రియ కథానిక, ఇతివృత్తం దేశభక్తి కుటుంబ విలువలు, కవి పవని నిర్మల ప్రభావతి. ఇక్కడ పాఠం సంసిద్ధత కార్యక్రమంలో మాతృభూమి, ప్రక్రియ కథానిక, ఇతివృత్తం దేశభక్తి కుటుంబ విలువలు, కవి లేదా రచయిత పవన నిర్మల ప్రభావతి. నెక్స్ట్ వన్ శతక సౌరభం. శతక సౌరభం పాఠం యొక్క ప్రక్రియ శతకము, ఇతివృత్తం నైతిక విలువలు, కవి లేదా రచయిత శతక కవులు. ఓకేనా? శతక సౌరభం యొక్క ప్రక్రియ శతకము, ఇతివృత్తం నైతిక విలువలు, కవి లేదా రచయిత శతక కవులు. నెక్స్ట్ వన్ నా యాత్ర. ఇక్కడ చూడండి, నా యాత్ర యొక్క ప్రక్రియ యాత్రా రచన, అలాగే ఇతివృత్తం జాతీయ సమైక్యత, దర్శనీయ స్థలాలు. ఇక్కడ వచ్చేసరికి మనం రచయిత బలుసు వెంకటరమణయ్య, రచయిత వచ్చేసరికి బలుసు వెంకటరమణయ్య. నెక్స్ట్ సందేశం. సందేశం పాఠం యొక్క ప్రక్రియ ఖండకావ్యం, ఇతివృత్తం కష్టజీవుల శ్రమ, రచయిత గుర్రం జాషువా. సందేశం పాఠం యొక్క ప్రక్రియ ఖండకావ్యం, ఇతివృత్తం కష్టజీవుల శ్రమ, రచయిత గుర్రం జాషువా. నెక్స్ట్ వన్ పయనం పాఠం యొక్క ప్రక్రియ మాండలిక కథ, ఇతివృత్తం సామాజిక స్పృహ, రచయిత సింగమనేని నారాయణ. పయనం పాఠం యొక్క ప్రక్రియ మాండలిక కథ, ఇతివృత్తం సామాజిక స్పృ స్పృహ, అలాగే రచయిత సింగమనేని నారాయణ. నెక్స్ట్ వన్ చైతన్యమూర్తుల ఉపవాచకం అండి. ఇది వ్యాసము, స్ఫూర్తి సేవ, ఇతివృత్తం స్ఫూర్తి లేదా సేవ, ఇది రచయితల బృందం. రచయితలు వచ్చేసరికి ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే Pothuluri Veerabrahmam, Nedunuri Gandha Gangadharam, Vaddadi Papayya, fourth one Fatima Shaik, fifth one రాతిగా Ragati Pandari, sixth one Tadi Nagamma. ఇవి మనకి ఉప చైతన్యమూర్తులు ఉపవాచకానికి సంబంధించిన వారు. నెక్స్ట్ వన్ ఇక్కడ ఎయిత్ క్లాస్ సెమిస్టర్ టూ అండి. సెమిస్టర్ వన్ ఇప్పుడు మనం నేర్చుకున్నాం కదా, ఇది సెమిస్టర్ టూకి సంబంధించి. ఇక్కడ సెమిస్టర్ టూకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఎయిత్ వన్ పాఠం మేలిమలుపు, ప్రక్రియ కథ, ఇతివృత్తం ఆత్మస్థైర్యం, కవి లేదా రచయిత దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. పాఠం మేలిమలుపు, ప్రక్రియ కథ, ఇతివృత్తం ఆత్మస్థైర్యం, కవి లేదా రచయిత దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. నెక్స్ట్ వన్ చిరమాలిన్యం పాఠం యొక్క ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం మానవ విలువలు, కవి లేదా రచయిత షేక్ ఖాజా హుస్సేన్. పాఠం చిరమాలిన్యం, ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం మానవ విలువలు, షేక్ ఖాజా హుస్సేన్, కవి లేదా రచయిత. నెక్స్ట్ వన్ నాటి చదువు పాఠం యొక్క ప్రక్రియ ఆత్మకథ, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం లేదా చదువు విలువ, కవి లేదా రచయిత మామిడిపూడి వెంకటరంగయ్య. నాటి చదువు పాఠం యొక్క ప్రక్రియ ఆత్మకథ, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసము లేదా చదువు విలువ, నెక్స్ట్ కవి లేదా రచయిత వచ్చేసరికి మామిడిపూడి వెంకటరంగయ్య. నెక్స్ట్ వన్ సమదృష్టి పాఠం యొక్క ప్రక్రియ గజల్, ఇతివృత్తం మానవ మా అదే సమానత్వం, తర్వాత కవి లేదా రచయిత పైడి తేరేష్ బాబు. ఓకేనా? సమదృష్టి పాఠం యొక్క ప్రక్రియ గజల్, ఇతివృత్తం సమానత్వం, కవి లేదా రచయిత పైడి తెరేష్ బాబు. నెక్స్ట్ వన్ భువన విజయం పాఠం యొక్క ప్రక్రియ సాహితీ రూపకం, ఇతివృత్తం భాషాభిరుచి, కవి లేదా రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి, డాక్టర్ సివి సుబ్బన్న. భువన విజయం పాఠం యొక్క ప్రక్రియ సాహితీ రూపకం, ఇతివృత్తం భాషాభిరుచి, కవి లేదా రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి, డాక్టర్ సివి సుబ్బన్న. ఓకేనా? సో నెక్స్ట్ వన్ ఆతిథ్యం పాఠం యొక్క ప్రక్రియ ఇతిహాసం, ఇతివృత్తం అతిథి గౌరవం, రచయిత తిక్కన సోమయాజి. ఆతిథ్యం పాఠం యొక్క ప్రక్రియ ఇతిహాసం, ఇతివృత్తం అతిథి గౌరవం, రచయిత తిక్కన సోమయాజి. నెక్స్ట్ కళా వారసత్వం, ఇది ఉపవాచకానికి సంబంధించింది. ఇది వచ్చేసరికి ప్రక్రియ వ్యాసము, ఇతివృత్తం కళల వైశిష్ట్యము, రచయితల బృందము, రచయితలు. కళా వారసత్వం ఉపవాచకానికి సంబంధించి భరతనాట్యం, భాంగ్రా నృత్యం, కథాకళి, గుస్సాడి, ఒడిస్సీ, హరికథ. ఓకేనా? ఈ ఆరింటి గురించి ఇచ్చాడు. ఇది ఆ, వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించింది. కళల వైశిష్ట్యం అనే ఇతివృత్తానికి సంబంధించింది రచయితల బృందం. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ వచ్చేసరికి ఆకారాది పట్టిక. ఓకేనా? సో ఇది మనకి eighth class semester one semester టూకి సంబంధించి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి Ninth class ninth class Telugu వాచకంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పద్య భాగము, గద్య భాగము అని ఉంటుందండి. సో పద్య భాగంలో మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ధర్మబోధ పాఠం ధర్మబోధ, ప్రక్రియ ప్రాచీన పద్యము, ఇతివృత్తం కుటుంబ సంప్ర సంబంధాలు, కవి లేదా రచయిత నన్నయ్య భట్టు. పాఠం ధర్మబోధ, ప్రక్రియ ప్రాచీన పద్యము, ఇతివృత్తం కుటుంబ సంబంధాలు, కవి లేదా రచయిత నన్నయ్య భట్టు. నెక్స్ట్ వన్ చైతన్యం పాఠం, ప్రక్రియ గేయ కవిత, ఇతివృత్తం సామాజిక బాధ్యత, కవి లేదా రచయిత తాపీ ధర్మారావు. పాఠం చైతన్యం, ప్రక్రియ గేయ కవిత, ఇతివృత్తం సామాజిక బాధ్యత, కవి లేదా రచయిత తాపీ ధర్మారావు. నెక్స్ట్ వన్ పాఠం హరివిల్లు చూసుకోండి. పాఠం హరివిల్లు, ప్రక్రియ వర్ణన, ఇతివృత్తం ప్రకృతి, కవి వివిధ కవులు కవులు. పాఠం హరివిల్లు, ప్రక్రియ వర్ణన, ఇతివృత్తం ప్రకృతి, కవులు వివిధ కవులు. ఫోర్త్ వన్ ఆత్మకథ పాఠము, ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం స్వయం కృషి, రచయిత ఎండ్లూరి సుధాకర్. ఆత్మకథా పాఠం యొక్క ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం స్వయం కృషి, రచయిత ఎండ్లూరి సుధాకర్. నెక్స్ట్ స్నేహం పాఠం యొక్క ప్రక్రియ ప్రాచీన పద్యము, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసము, కవి వివిధ కవులు. స్నేహం పాఠం యొక్క ప్రక్రియ ప్రాచీన పద్యము, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసము, కవి వివిధ కవులు. నెక్స్ట్ వన్ తీర్పు పాఠం యొక్క ప్రక్రియ ఆధునిక పద్యము, ఇతివృత్తం పరోపకారము, ఆ ఇక్కడ వచ్చేసరికి రచయిత జంధ్యాల పాపయ్య శాస్త్రి. తీర్పు పాఠం యొక్క ప్రక్రియ ఆధునిక పద్యము, ఇతివృత్తం పరోపకారము, ఆ రచయిత జంధ్యాల పాపయ్య శాస్త్రి. నెక్స్ట్ వన్ మాట మహిమ పాఠం యొక్క ప్రక్రియ ఆధునిక పద్యము, ఇతివృత్తం జీవన విధానము, రచయిత కొలకలూరి స్వరూపారాణి. మాట మహిమ పాఠం యొక్క ప్రక్రియ ఆధునిక పద్యము, ఇతివృత్తం జీవన విధానము, ఇక్కడ రచయిత కొలకలూరి స్వరూపారాణి. నెక్స్ట్ గద్య భాగానికి సంబంధించి మనం చూసుకోగానే ఇక్కడ గద్య భాగం ఇల్లలకగానే పాఠం యొక్క ప్రక్రియ కథానిక, ఇతివృత్తం స్త్రీ చైతన్యం, రచయిత పి సత్యవతి. ఇల్లలకగానే పాఠం యొక్క ప్రక్రియ కథానిక, ఇతివృత్తం స్త్రీ చైతన్యం, రచయిత పి సత్యవతి. నెక్స్ట్ రంగస్థలం పాఠం యొక్క ప్రక్రియ వ్యాసము, ఇతివృత్తం సంస్కృతి, రచయిత తనికెళ్ల భరణి. రంగస్థలం పాఠం యొక్క ప్రక్రియ వ్యాసము, ఇతివృత్తం సంస్కృతి, రచయిత తనికెళ్ల భరణి. ప్రియమైన నాన్నకు పాఠం యొక్క ప్రక్రియ లేఖ, ప్రియమైన నాన్నకు పాఠం యొక్క ప్రక్రియ లేఖ, ఇతివృత్తం మానవ సంబంధాలు, రచయిత పింగళి బాలాదేవి. ప్రియమైన నాన్నకు పాఠం యొక్క ప్రక్రియ లేఖ, ఇతివృత్తం మానవ సంబంధాలు, రచయిత పింగళి బాలాదేవి. ఆశావాది పాఠం యొక్క ప్రక్రియ ముఖాముఖి, ఇక్కడ ఇతివృత్తం సాహితీ జీవనము, రచయిత ఆశావాది ప్రకాశ్రావు. చూసుకోండి, ఆశావాది పాఠం యొక్క ప్రక్రియ ముఖాముఖి, ఇతివృత్తం సాహితీ జీవనము, రచయిత ఆశావాది ప్రకాశ్రావు.
నెక్స్ట్ ఏ దేశమేగిన పాఠం యొక్క ప్రక్రియ యాత్రా సాహిత్యము, ఇతివృత్తం దేశభక్తి, రచయిత ఉటుకూరు లక్ష్మీకాంతమ్మ. ఏ దేశమేగిన పాఠం యొక్క ప్రక్రియ యాత్రా సాహిత్యము, ఇతివృత్తం దేశభక్తి, రచయిత ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ. నెక్స్ట్ నా చదువు పాఠం యొక్క ప్రక్రియ స్వీయ చరిత్ర, ఇతివృత్తం స్ఫూర్తి, రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. నా చదువు పాఠం యొక్క ప్రక్రియ స్వీయ చరిత్ర, ఇతివృత్తం స్ఫూర్తి, రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. నెక్స్ట్ ఆకుపచ్చ శోకం పాఠం యొక్క ప్రక్రియ పర్యావరణ కవిత్వం, ఇతివృత్తం పర్యావరణం, రచయిత డేవిడ్ లివింగ్స్టన్. ఆకుపచ్చ శోకం పాఠం యొక్క ప్రక్రియ పర్యావరణ కవిత్వం, ఇతివృత్తం పర్యావరణం, ఇక్కడ రచయిత డేవిడ్ లివింగ్స్టన్. ఓకేనా? ఇది మనకి నైన్త్ క్లాస్కి సంబంధించి పద్య భాగము అలాగే గద్య భాగము. నెక్స్ట్ నైన్త్ క్లాస్ ఉపవాచకానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ ఇక్కడ స్వరాజ్య వీరులు అలాగే కథలు, వారి యొక్క కథలు. న్యాయపతి సుబ్బారావు పుత్రగాత్రం పరిష్వంగం. న్యాయపతి సుబ్బారావు గారి కథ పుత్రగాత్రం పరిష్వంగం. కొండా వెంకటప్పయ్య గారి కథ సీనయ్య డాక్టర్. కొండ వెంకటప్పయ్య గారి కథ సీనయ్య డాక్టర్. కాశీనాథుని నాగేశ్వరరావు గారి కథ కంపోజిషన్. కాశీనాథ నాగేశ్వరరావు గారి కథ కంపోజిషన్. ఉన్నవ దంపతులు ఉన్నవ దంపతుల యొక్క కథ ఉరులు. ఉన్నవ దంపతుల యొక్క కథ ఉరులు. దువ్వూరి సుబ్బమ్మ యొక్క కథ మనస్వి. దువ్వూరి సుబ్బమ్మ యొక్క కథ మనస్వి. అయ్యదేవర కాళేశ్వరరావు యొక్క కథ అహింస. అయ్యదేవర కాళేశ్వరరావు యొక్క కథ అహింస. నెక్స్ట్ కడపకోటిరెడ్డి దంపతులు యొక్క కథ చంద్రవంక. కడపకోటిరెడ్డి దంపతుల యొక్క కథ చంద్రవంక. నెక్స్ట్ దరిసి చెంచయ్య యొక్క కథ అమ్మమ్మ చదువు. దరిసి చెంచయ్య యొక్క కథ అమ్మమ్మ చదువు. పొణక కనకమ్మ యొక్క కథ జీవన్ముక్తుడు. పొణక కనకమ్మ యొక్క కథ జీవన్ముక్తుడు. ఇద్దగు ఇస్మాయిల్ సారీ ఖద్దగు ఇస్మాయిల్ కథ యంత్రము. ఖద్దగు ఇస్మాయిల్ యొక్క కథ యంత్రము. వేదాంతం కమలాదేవి యొక్క కథ కొలిమి. వేదాంతం కమలాదేవి యొక్క కథ కొలిమి. నెక్స్ట్ దిగుమర్తి జానకి బాయమ్మ యొక్క కథ బంగారు మురుగు. దిగుమర్తి జానకి మాయమ్మ బాయమ్మ కథ బంగారు మురుగు. నెక్స్ట్ వచ్చేసరికి కల్లూరి తులసమ్మ గారి యొక్క కథ ఒల్లెరగని నిద్ర. కల్లూరి తులసమ్మ యొక్క కథ ఒల్లెరగని నిద్ర. నెక్స్ట్ ద్వారబంధాల చంద్రయ్య యొక్క కథ చివరి పిచ్చుక. ద్వారబంధాల చంద్రయ్య యొక్క కథ చివరి పిచ్చుక. ఓకేనా? సో మనము ఇది మనము నైన్త్ క్లాస్కి సంబంధించి ఉపవాచకము అది కూడా నేర్చుకున్నాము. అలాగే పాఠాలు, గద్య భాగము, పద్య భాగం. ఇప్పుడు మనం టెన్త్ క్లాస్కి సంబంధించి తెలుగు వాచకం గురించి మనము తెలుసుకుందాము. ఫస్ట్ వన్ వచ్చేసరికి మాతృభావన పాఠం యొక్క ప్రక్రియ పద్యము, ఇతివృత్తం స్త్రీల పట్ల గౌరవము, కవి లేదా రచయిత గడియారం వెంకట శాస్త్రి. మాతృభావన పాఠం యొక్క ప్రక్రియ పద్యము, ఇతివృత్తం స్త్రీల పట్ల గౌరవము, కవి లేదా రచయిత గడియారం వెంకట శాస్త్రి. నెక్స్ట్ జానపదుని జాబు. జానపదుని జాబు యొక్క ప్రక్రియ లేఖ, ఇతివృత్తం శ్రమ పట్ల గౌరవం, కవి లేదా రచయిత బోయి భీమన్న.
జానపదుని జాబు యొక్క పాఠం యొక్క ప్రక్రియ లేఖ, ఇతివృత్తం శ్రమ పట్ల గౌరవం, కవి లేదా రచయిత బోయి భీమన్న. నెక్స్ట్ వెన్నెల పాఠం యొక్క ప్రక్రియ పద్యము, ఇతివృత్తం ప్రకృతి వర్ణన, కవి లేదా రచయిత ఎర్రన. పాఠం వెన్నెల పాఠం యొక్క ప్రక్రియ పద్యము, ఇతివృత్తం ప్రకృతి వర్ణన, కవి లేదా రచయిత ఎర్రన. నెక్స్ట్ ధన్యుడు పాఠం యొక్క ప్రక్రియ కథ, ఇతివృత్తం విలువలు, కవి లేదా రచయిత చిన్నయ్య సూరి. ధన్యుడు పాఠం యొక్క ప్రక్రియ కథ, ఇతివృత్తం విలువలు, కవి లేదా రచయిత చిన్నయ్య సూరి. నెక్స్ట్ శతక మధురిమ పాఠం యొక్క ప్రక్రియ పద్యము, శతక మధురిమ పాఠం యొక్క ప్రక్రియ పద్యము, ఇతివృత్తం నైతిక విలువలు. ఇక్కడ వచ్చేసరికి శతక కవులు, ఇక్కడ రచయితలు శతక కవులు. ఓకేనా. నెక్స్ట్ మా ప్రయత్నం పాఠం యొక్క ప్రక్రియ పీఠిక, అలాగే ఇతివృత్తం స్త్రీ సాధికారత, కవి లేదా రచయిత ఓల్గా వసంత కల్పన. మా ప్రయత్నం పాఠం యొక్క ప్రక్రియ పీఠిక, ఇతివృత్తం స్త్రీ సాధికారత, ఇక్కడ కవి లేదా రచయిత ఓల్గా వసంత కల్పన. ఓకేనా. సో నెక్స్ట్ వన్ సముద్ర లంఘనం చూసుకోండి. సముద్ర లంఘనం పాఠం యొక్క ప్రక్రియ ప్రబంధ పద్యము, ఇతివృత్తం వర్ణన, కవి లేదా రచయిత అయ్యలరాజు రామభద్రుడు. సముద్ర లంఘనం పాఠం యొక్క ప్రక్రియ ప్రబంధ పద్యము, ఇతివృత్తం వర్ణన, అలాగే కవి అయ్యలరాజు రామభద్రుడు రచయిత. ఓకే. నెక్స్ట్ మాణిక్య వీణ పాఠం యొక్క ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం సామాజిక స్పృహ, రచయిత విద్వాన్ విశ్వం. మాణిక్య వీణ పాఠం యొక్క ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం సామాజిక స్పృహ, రచయిత విద్వాన్ విశ్వం. నెక్స్ట్ గోరంత దీపాలు పాఠం యొక్క ప్రక్రియ కథ సామాజిక సేవ, అలాగే ఇతివృత్తం మానవ సంబంధాలు, రచయిత పులికంటి కృష్ణారెడ్డి. గోరంత దీపాలు పాఠం యొక్క ప్రక్రియ కథ సామాజిక సేవ, ఇతివృత్తం మానవ సంబంధాలు, రచయిత పులికంటి కృష్ణారెడ్డి. నెక్స్ట్ భిక్షా పాఠం యొక్క ప్రక్రియ పద్యము, ఇతివృత్తం మానవ స్వభావము, రచయిత శ్రీనాథుడు. భిక్షా పాఠం యొక్క ప్రక్రియ పద్యము, ఇతివృత్తం మానవ స్వభావము, రచయిత శ్రీనాథుడు. నెక్స్ట్ చిత్రగ్రీవం పాఠం యొక్క ప్రక్రియ అనువాద కథ, ఇక్కడ ఇతివృత్తం శాస్త్రీయ పరిశీలన, రచయిత ధనగోపాల్ ముఖర్జీ. చిత్రగ్రీవం పాఠం యొక్క ప్రక్రియ అనువాద కథ, ఇతివృత్తం శాస్త్రీయ పరిశీలన, రచయిత ధనగోపాల్ ముఖర్జీ. నెక్స్ట్ ఉపవాచకం వచ్చేసరికి రామాయణం అండి. ఇది ప్రక్రియ ఇతిహాస కథకు సంబంధించింది. ఇతివృత్తం సంస్కృతి విలువలకు సంబంధించి. ఇక్కడ రచయిత వాల్మీకి రామాయణానికి సంక్షిప్త వచన రూపం. ఇది వాల్మీకి రామాయణానికి సంక్షిప్త వచన రూపం. రామాయణం యొక్క ప్రక్రియ ఇతిహాస కథ, ఇతివృత్తం సంస్కృతి విలువలు, ఇది రామాయణానికి సంక్షిప్త వచన రూపం అండి. ఓకేనా. సో ఇది మనకి టెన్త్ క్లాస్కి సంబంధించి. మరి మనకు మరికొన్ని మనం కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అయితే చూసుకున్నట్లయితే వివిధ కథలు వారి యొక్క రచయితల గురించి మరికొన్ని మనం చూసుకుందాము. సో ఫస్ట్ వన్ పుత్రగాత్ర పరిష్వంగం కథ ఎవరు రచించారు అంటే పి రామకృష్ణ. పుత్రగాత్ర పరిష్వంగం కథని ఎవరు రచించారు? పి రామకృష్ణ.
సీనయ్య డాక్టర్ ఎవరు రచించారు? తురగా జయశ్యామల. సీనయ్య డాక్టర్ ఎవరు రచించారు? తురగా జనశ్యామల. కంపోజిషన్ ఎవరు రచించారు? పి సరళాదేవి. కాంపోజిషన్ ఎవరు రచించారు? పి సరళాదేవి. ఉరులు ఎవరు రచించారు? మల్లిపురం జగదీష్. ఉరులు ఎవరు రచించారు? మల్లిపురం జగదీష్. మనస్వి ఎవరు రచించారు? ద్వివేదుల విశాలాక్షి. మనస్వి ఎవరు రచించారు? ద్వివేదుల విశాలాక్షి. అహింస ఎవరు రచించారు? దాదా హయత్. అహింస ఎవరు రచించారు? దాదా హయత్. చంద్రవంక ఎవరు రచించారు? పోరంకి దక్షిణామూర్తి. చంద్రవంక ఎవరు రచించారు? పోరంకి దక్షిణామూర్తి. అమ్మమ్మ చదువు ఎవరు రచించారు? సుధామూర్తి. అమ్మమ్మ చదువు ఎవరు రచించారు? సుధామూర్తి. జీవన్ముక్తుడు ఎవరు రచించారు? మధురాంతకం రాజారాం. జీవన్ముక్తుడు ఎవరు రచించారు? మధురాంతకం రాజారాం. యంత్రం ఎవరు రచించారు? షేక్ హుస్సేన్ సత్యాగ్ని. యంత్రం ఎవరు రచించారు? షేక్ హుస్సేన్ సత్యాగ్ని. కొలిమి ఎవరు రచించారు? కొలకలూరి ఇనాక్. కొలిమి ఎవరు రచించారు? కొలకలూరి ఇనాక్. బంగారు మురుగు ఎవరు రచించారు? శ్రీరమణ. బంగారు మురుగు ఎవరు రచించారు? శ్రీరమణ. ఒల్లెరగని నిదర వెంకట రమేష్. ఒల్లెరగని నిద్ర ఎవరు రచించారు? వెంకట రమేష్. అలాగే చివరి పిచ్చుక ఎవరు రచించారు? డాక్టర్ పాపినేని శివశంకర్. చివరి పిచ్చుక ఎవరు రచించారు? డాక్టర్ పాపినేని శివశంకర్. ఇది మనకి వివిధ కథలు, వారి యొక్క రచయితలు. సో ఈ క్లాస్లో మనం eighth class semester one, semester two, ninth class అలాగే వాటి యొక్క ఉపవాచకం కూడా నేర్చుకున్నాము. టెన్త్ క్లాస్ అలాగే ఉపవాచకం కూడా నేర్చుకున్నాము. క్లియర్ అయిపోయింది. అండ్ ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా నేర్చుకున్నాము. సో ఇదే విధంగా అన్ని సబ్జెక్ట్స్ నుంచి కూడా మీకు ఎగ్జామ్ అయ్యేసరికి అన్ని క్విక్ రివిజన్ వీడియోస్ అయితే అన్ని టాపిక్స్ కవర్ చేస్తూ నేను క్లియర్ చేస్తూ ఉంటాను. సో వీడియోస్ ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంత త్వరగా వీడియోస్ నేను చేయడానికి అవుతుంది. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.